సోమిరెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఇప్పుడు ఇది అధ్యక్ష, ఒకప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్ కోసం రెండు వేల ఆరు వందల ఎకరాలు రిలయన్స్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అది మనకు తెలుసు, టూ థౌజండ్ సిక్స్ సెవెన్లో జరిగింది రెండు వేల ఆరు వందల ఎకరాలు. అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇంచుమించు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అక్కడ ఆ పొలం ఖాళీగా ఉండిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ఎకరాకి ముప్పై వేలు వేసుకున్నా రెండు వేల ఆరు వందల ఎకరాలు ఇంచుమించు సంవత్సరానికి ఆదాయం ముప్పై వేలు వేసుకున్న ఎనిమిది తొమ్మిది కోట్లు, ఆల్మోస్ట్ నైన్టీన్ ఇయర్స్. నేనేమంటానంటే మన ఇండస్ట్రియల్ పాలసీ రెండేళ్ల లోపల పరిశ్రమకు భూమి కేటాయిస్తే దాంట్లో పరిశ్రమ ప్రారంభం కావాలా, వాళ్ళు ఎంత పెద్దోడైనా కాదు, third year or fourth year. అటు కాకుండా ఇన్ని సంవత్సరాలు భూమిని పెట్టుకొని అక్కడ రైతులు రైతు కూలీలు కడుపులు మార్చుకుంటూ ఉండటం అప్పుడు కూడా అధ్యక్ష మూడు లక్షల ఎకరాకేనంటే అటు పోర్టుకు కానివ్వండి, జెన్కోకి కానివ్వండి, రిలయన్స్కి కానివ్వండి, ఆల్మోస్ట్ ఏడు వేల ఎకరాలు. మూడు లక్షలు అంటే నేను ఓడిపోయి ఉన్నా పోరాడి ఏడు లక్షలు ఏడు లక్షల డెబ్బై వేలు చేయించాం. ఆ రోజు వీళ్ళు మాట్లాడినారు ఈ కంపెనీల వాళ్ళు, శంషాబాద్లో వస్తుంది ఏడు లక్షల డెబ్బై వేలు కానీ, అయినా మేము రాజీ పడలే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి పోరాటాలు చేసి చేశాం. నేనేమంటానంటే ఇప్పుడు కూడా వీళ్ళు ఏమంటారు, twenty gigawatts wafer, ten gigawatts cell, five gigawatts module in phases, తర్వాత బ్యాటరీ రిక్వైర్మెంట్ దానికి వచ్చేసి manufacturing, battery manufacturing fifteen gigawatts. వీటికి వాళ్ళు ఇరవై వేల కోట్లు పెట్టుబడి పెడతామంటున్నారు అధ్యక్ష. బై ట్వంటీ ట్వంటీ నైన్ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒక దాంట్లో పదకొండు వేల కోట్లు, ఒక దాంట్లో తొమ్మిది వేల కోట్లు. నేను కాదంటంలే, వీళ్ళు రిక్వైర్మెంట్ ఏంటంటే రెండు వేల ఆరు వందల ఎకరాలు ఉంది కాబట్టి ఆ రెండు వేల ఆరు వందల ఎకరాలు మాకు అవసరం అని పెట్టారు. నేనేమంటానంటే మంత్రి గారిని, actual requirement two thousand six hundred acres ఉందా? ఉంటే వెల్ అండ్ గుడ్, ఇరవై వేల కోట్లు పెట్టుబడి వస్తుంది. అయితే ఉద్యోగాలు ఏమంటారంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి, రెండో యూనిట్కి బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది అంటున్నారు. దాంట్లో కూడా నేనేమంటానంటే స్కిల్స్, వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇతర దేశాల నుంచో రాష్ట్రాల నుంచో కాకుండా top priority should be given to local అనేది నేను అక్కడ చూస్తున్న పరిస్థితులు, ఆ పోర్ట్ ఏరియా ఇవన్నీ నేను చూస్తున్నా అధ్యక్ష. ఇంకొకటి ఏంటంటే నేను ప్రభుత్వానికి ఈ రోజుకి కిసాన్ ఎస్ఈజెడ్ ఎన్నేళ్ళు అయిపోయింది? స్వర్గీయ పెళ్ళకూరు రామచంద్రారెడ్డి, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అదొక two thousand seven hundred acres. అదంతా delta area, Somasila Penna delta area. ఇప్పుడు Krishnapatnam S E Z around seven thousand acres, Manpur ఎస్ఈజెడ్లో ఇంకా పొలం ఉంది. అందుకని వాటిలో ఎట్లా ఇండస్ట్రీ, ఇప్పుడు మీరు పాలసీ తెచ్చారు, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. పది ఎకరాలు క్లస్టర్ ఉన్నా, వంద ఎకరాలు ఉన్నా, వెయ్యి ఎకరాలు ఉన్నా అది ప్రొక్యూర్ చేసి పెట్టి ఇండస్ట్రీస్ పెట్టాలని. నేనేమంటానంటే ఇక్కడ వేల ఎకరాలు ఉంది, వాటిని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలనేది దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. దీంట్లో యాక్చువల్ రిక్వైర్మెంట్ ఎంత ఉందో వాళ్ళకి పెట్టండి, మిగిలితే ఏదన్నా ఒక క్లస్టర్ కింద పెట్టమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష thanks అధ్యక్ష. నేను నేను ఏమంటారంటే నెల్లూరు మంత్రి గారు కూడా చెప్పారు దాని ఇంపార్టెన్స్ సీ కోస్ట్లో. అయితే ఇక్కడ మైపాడు బీచ్ ఉంది, అది popular beach. Same time Koduru beach ఒకటి ఎమర్జ్ అయింది. దానికి ఏంటంటే వేలాంగిణి చర్చ్ రావటం, వేలాంగిణి మాత చర్చ్, కొన్ని వేలాది మంది ఆ సండే రావటం, ఆ సాటర్డే అంతా ఉంది. ఇప్పుడు టూరిజం కూడా రికగ్నైజ్ చేసి హోటల్ రూమ్స్ అన్నీ కట్టించారు. నేను దానికి అడ్జసెంట్ కృష్ణపట్నం పోర్ట్, సెమ్కార్, ఈ పవర్ ప్రాజెక్ట్స్, వీటన్నిటికీ ఆనుకుని ఉండేది కోడూరు బీచ్ అధ్యక్ష. దాన్ని నేనేమంటానంటే దాన్ని కావాల్సిన టూరిజం పార్క్, వాటర్ స్పోర్ట్స్ ఏమేం కావాలో స్పెషల్గా నేను మంత్రి గారిని కూడా రమ్మని చూడమని కూడా పిలిచాను అధ్యక్ష. దానికి ఒక three and half crores road కావాలి, మెయిన్ రోడ్లో నుంచి రోడ్ డ్యామేజ్ అయింది. నేను ప్రయత్నం చేస్తున్నాను, మంత్రి గారికి కూడా చెప్పాను. అందుకని ఏంటంటే అది ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది, వేలాది మంది కార్మికులు ఆ పక్కన పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ అడ్జసెంట్ ఈ కోడూరు బీచ్ ఉంది, దాన్ని వేళాంగణి మాత చర్చ్ ఉంది, దానికి ప్రత్యేకమైన ఇది ఇవ్వాలని చెప్పేసి గుర్తింపు ఇవ్వాలా, డెవలప్ చేయాలని చెప్పేసి నేను మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
రామకృష్ణ.
చంద్రమోహన్ రెడ్డి గారు ఆ, గౌరవ సభ్యులు, సీనియర్ సభ్యులు, వారు నాతో పదే పదే కూడా ఈ విషయాన్ని కోడూరు అభివృద్ధి గురించి చెప్పారు అధ్యక్ష. నిజానికి నేను వారి దగ్గరికి ఆ గ- జిల్లాకి వెళ్ళినప్పుడు కలిశాను, వారి ఇంటికి కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు చెప్పిన అంశంలో వేళంకని మాత టెంపుల్ ఏదైతే ఉందో దాని పరిసర ప్రాంతాల్లో పర్యాటక రంగం అభివృద్ధి చెందడానికి చాలా అవకాశం ఉంది అధ్యక్ష. మనం మామూలుగా ఎప్పుడు చూసినా మైపాడు గురించి మాట్లాడతాం, కానీ ఇక్కడ నేను చూశాను, బయట నుంచి చూశాను, పూర్తిగా లోపలికి వెళ్ళలేదు, కానీ చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉన్నటువంటి బీచ్ అది. అదేవిధంగా దానికి సంబంధించి ఇప్పటికే కొన్ని రిసార్ట్స్ లాంటివి తయారై ఉన్నాయి. వాటిని పూర్తి చేసుకోవాల్సిన అవసరం కానీ, ప్రమో దాన్ని అప్లిఫ్ట్ చేయవలసినటువంటి అవసరం కానీ ప్రత్యేకంగా ఉంది అధ్యక్ష. తప్పనిసరిగా వారు చెప్పినటువంటి కోడూరు ఆ, బీచ్ని అభివృద్ధి చేయడానికి ఇందులో ఈసారి మేము చేసేటువంటి కార్యక్రమంలో పెట్టుకుంటాం అనేటువంటి మాట వారికి తెలియజేస్తూ.